ఇప్పుడు నువ్వు ఉన్న సిచ్యువేషన్లో, ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో, ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, ఎక్కడో ఉండి వింటున్న వాళ్ళకు కూడా చెప్తున్నా, ఇప్పుడు నువ్వున్న పరిస్థితులను చూసి ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో, నీ దేవుడు శక్తి కలిగిన వాడైతే, నీ దేవుడు అద్భుతాలు చేయగలిగిన వాడైతే, నీ పరిస్థితి ఇలా ఎందుకు ఉందని ఎంతమంది ఎగతాళి చేస్తున్నారు, ఖచ్చితంగా వాళ్ళందరూ ఒకరోజు సిగ్గుపడతారు. దేవుని కార్యాన్ని వారు కల్లారా చూస్తారు. హల్లెలూయా. కాబట్టి ఒకవేళ మనం అపహాస్యం చేసే పరిస్థితుల్లో ఉంటే సరి చేసుకోవాలి. ఒకవేళ మనమే అపహాస్యానికి గురవుతూ ఉంటే, మనమే ఎగతాళికి కారణంగా ఉంటే ఏమాత్రం కృంగిపోవద్దు. మన పరిస్థితులు ఖచ్చితంగా మారుతాయని నేను కాదు, దేవుడు చెప్తున్నాడు. నేను చేస్తాను, అట్లా ఉన్నాయి. నువ్వు ఎలా ఉండాలో తెలుసా? నిన్ను చూసి ఎవరైనా ఎగతాళి చేస్తున్నారనుకో, ఎవరైనా హేళన చేస్తున్నారనుకో, ఎలా ఉండాలో తెలుసా? వాళ్ళని చూసి కృంగిపోకూడదు. నువ్వు ఇంకా ఏదో లోకంలో సామెత ఉంది, మెత్తగా ఉన్నాను చూస్తే ఏదో మీరే అనుకోండి, అంటే మీరు కృంగిపోతున్నారనుకో ఇంకా నాలుగు రాళ్ళు వేస్తారు జనాలు. మీరు నిరాశ పడుతున్నారనుకో ఇంకా నాలుగు రాళ్ళు వేస్తారు జనాలు. వీడు ఇంక ఇట్నే చావాలరా, ఇట్నే చావాలా. ఒక నింద వచ్చింది, ఏమండి నువ్వు చేయలేదు, నీ మీదకి వచ్చింది. నువ్వు నింద రాగానే నిరాశ పడిపోయి గదిలో పోయి మూలన కూర్చున్నావు అనుకో, అదిరా సంగతి. వీడికి ఒక నింద వేస్తే పోయి మూలన కూర్చుంటాడు. కాబట్టి అరే అబ్బాయి ఇంకా నాలుగు తెచ్చేయండి. ఆ ఊరు నుంచి ఒక నింద, ఈ ఊరు నుంచి ఒక నింద, ఏమండి ఆ రక్త సంబంధికుల్లోంచి ఒక నింద, కుటుంబంలోంచి ఒక నింద, తెచ్చేయండి మొత్తం నాలుగేయండి, వీడు ఇక లేవడిక అని ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి వేస్తూ ఉంటారు. నువ్వు ఎప్పుడైతే ఇది నింద కాదు, దేవుడు నాకు ఇచ్చిన పూదండ అని సంతోషంగా తిరగటం మొదలు పెడతావో, నిందలేసేవాడు కూడా సర్దుకుంటాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చెప్పండి, నిందలకు కృంగిపోతారా, సాగిపోతారా? నవ్వే వాళ్ళని చూసి ఏం చేస్తారు? నవ్వితే నవ్వుకో, నువ్వు ఇప్పుడు నవ్వుతున్నావు కదా, ఇప్పుడు నేను బాధల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, నా స్థితి చూసి నవ్వుతున్నావు కదా, ఒకరోజు వస్తుంది, నా దేవుడు నన్ను ఇలాగనే ఉంచడు, నా దేవుడు ఈ అట్టడుగు పరిస్థితుల్లోనే నన్ను ఉంచడు, నన్ను ఆశీర్వదించే రోజు ఒక రోజు వస్తుంది. పాడైపోయిన నా శరీరాన్ని బాగు చేసే రోజు ఒక రోజు వస్తుంది. మంచంలో ఉన్న నన్ను లేవనెత్తే రోజు ఒక రోజు వస్తుంది. ఖచ్చితంగా నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. మీ కళ్ళతో మీరు చూస్తారు, మీరు ఆశ్చర్యపోతారు అని చెప్పాలి.